బీఆర్ఎస్ పాలనలో అధికార యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకుని పంచాయతీ ఎన్నికలు నిర్వహించారని సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆరోపించారు. ప్రస్తుత కాంగ్రెస్ పాలనలో ప్రజాస్వామ్యయుతంగా ఒక ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగాయని పేర్కొన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపూర్ నియోజకవర్గంలో పర్యటించిన ఆయన పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఎండపల్లి మండలం కొత్తపేటతో పాటు ధర్మారం మండలం కొత్తూరు గ్రామంలో ఏర్పాటు చేసిన గ్రామ పంచాయతీ పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో మంత్రి అడ్లూరి పాల్గొన్నారు. కొత్తూరు గ్రామ నూతన సర్పంచ్ భూక్యా సంగీత్తో పాటు వార్డు సభ్యులను శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి అడ్లూరు మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలు ఆశీర్వదించడంతోనే పంచాయతీ ఎన్నికల్లో పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు విజయం సాధించారని తెలిపారు. ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తూనే నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న అన్ని గ్రామాల అభివృద్ధి కోసం పనిచేస్తామన్నారు.
పెద్దపల్లి జిల్లా కొత్తూరు గ్రామ ప్రజల ఆశీర్వాదంతో గెలుపొందినటువంటి
రంజీ నువ్వు.
గత ప్రభుత్వం, గత 2 సంవత్సరాల క్రితం ఉన్న ప్రభుత్వం ఎన్నికలు జరిగితే ఏ విధమైనటువంటి అధికారులను అడ్డం పెట్టుకోనో, పోలీసులను అడ్డం పెట్టుకోనో, రెవెన్యూ అడ్డం పెట్టుకోనో, వెళ్ళి ఎన్నికల అధికారులను అడ్డం పెట్టుకుని ఎంత ఇబ్బందుల పాలు చేసేది తెలుసు. ఈరోజు సామరస్యంగా, శాంతియుతంగా, ప్రజాస్వామ్య పద్ధతిగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు గౌరవ ముఖ్యమంత్రి గారు జరిపించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మా ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి 149 గ్రామాల్లో సుమారు 108 గ్రామాలు కాంగ్రెస్ పార్టీ మద్దతు ప్రకటించినటువంటి, కాంగ్రెస్ పార్టీ పరోక్షంగా సపోర్ట్ చేసిన సర్పంచులను ప్రజలు ఎన్నుకున్నందుకు ధర్మపురి ప్రజలకు కూడా మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు, మనస్ఫూర్తిగా నమస్కారాలు మంత్రిగా తెలియజేసుకుంటున్నా. ఏదైతే ప్రజలు ఇంత నమ్మకంతో మాకు ఇచ్చినటువంటి అవకాశం, ఏదైతే ముఖ్యమంత్రి గారు చేస్తున్న అభివృద్ధి, అర్హత ఉన్న వాళ్ళకు రేషన్ కార్డు ఇవ్వడం కానీ, అదే రేషన్ కార్డుపై సన్న బియ్యాన్ని ఇవ్వడం కానీ, గ్రామాల్లో ఉన్న పేదవాళ్లకు 200 యూనిట్లకు ఉచితంగా కరెంట్ ఇవ్వడం కానీ, ఇల్లు లేని వారికి, నీడు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కానీ, అనేక సంక్షేమ కార్యక్రమాలకు ప్రజలు పెద్ద ఎత్తున పట్టం కట్టి పెద్ద ఎత్తున ఆశీర్వదించిన విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, రాబోయే రోజుల్లో ప్రజలకు మిగిలిపోయిన పనులు ఈ కొత్తపేట గ్రామాన్ని కానీ అనేక గ్రామాల్లో మిగిలిపోయిన పనులు కూడా ముఖ్యమంత్రితో ప్రత్యేక నిధులు తీసుకొచ్చి ఈ యొక్క 140 గ్రామాలు, 149 గ్రామాలు కూడా అభివృద్ధి చేస్తానన్న విషయాన్ని మంత్రిగా లక్ష్మణ్ కుమార్గా మా ధర్మపురి ప్రజలకు నేను మనవి చేస్తున్నాను.